సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. రంగు రంగుల రంగవల్లులు దిద్దరమ్మా, పచ్చనైన ఆకులను వేయరమ్మా. రంగు రంగుల రంగవల్లులు దిద్దరమ్మా, పచ్చనైన ఆకులను వేయరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. నువ్వులు బెల్లాలు దంచరమ్మా, నలువైపుల తాంబూల ముంచరమ్మా. నువ్వులు బెల్లాలు దంచరమ్మా, నలువైపుల తాంబూల ముంచరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. నళినాక్షి సిగ్గుల మొగ్గాయనమ్మా, నవరత్నహారాలు వేయరమ్మా. నళినాక్షి సిగ్గుల మొగ్గాయనమ్మా, నవరత్నహారాలు వేయరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. పాలు నెయ్యి అమ్ముతో వేయరమ్మా, పళ్ళు పలహారాలు ఎవ్వరమ్మా. పాలు నెయ్యి అమ్ముతో వేయరమ్మా, పళ్ళు పలహారాలు ఎవ్వరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. తాంబూలం తరుణులకు ఇవ్వరమ్మా, పుణ్యాంగనులు హారతులివ్వరమ్మా. తాంబూలం తరుణులకు ఇవ్వరమ్మా, పుణ్యాంగనులు జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సముర్తలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమూర్తలాడింది బంగారు బొమ్మ, సమూర్తలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. మంచిదంటిరమ్మ మా ఇంటి విప్రులు, బహు మంచిదంటిరి మహిళా మనులు, బహు మంచిదంటిరి మహిళా మనులు. మగువలంతా మీరు తరలి రండమ్మా, మగువలంతా మీరు తరలి రండమ్మా, మంచి దీవెనలీయ మా ఇంటి పడుచుకి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. సీతమ్మ సంస్థకు సిరులు నిండేను, మా మగువ సంస్థకు మనులు పండేను, మా మగువ సంస్థకు మనులు పండేను. మా ఇంటి రత్నాల రాసులు ఉండే, మా ఇంట రత్నాల రాసులుండేను, మా ఇంట ముత్యాల జల్లు కురిసేను. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. రారమ్మ రారమ్మ రమణులంతా మీరు రవ్వంత సాయము రయమున సేయ, రవ్వంత సాయము రయమున సేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, దర్భాసనాలు వాకిళ్ళ వేయ. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. నలుమూలల వేప స్తంభాల నుంచి దేదీప్యమగుచు మా తల్లి సీత, దేదీప్యమగుచు మా తల్లి సీత. పసుపు ముద్దలో నూనె అందించండి, పసుపు ముద్దలో నూనె అందించండి, అక్షంతలేయండి అనురాగముంచి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. హారతులు ఇవ్వారే ఆడవారంతా హాయిగా మీరంతా ఆసీనులౌచు, హాయిగా మీరంతా ఆసీనులౌచు, ఆకు వక్కలతోటి తాంబూలముంది, ఆకు వక్కలతోటి తాంబూలముంది, ఆశీస్సులివ్వరే ఆనందముంది, ఆశీస్సులివ్వరే ఆనందముంది. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరే కులకల్ల కలిమింటి కలికి.
ఓ నీలు వేయరమ్మా అందాల పరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. ఓ నీలు వేయరమ్మా అందాల పరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. పసిడి గిన్నెల పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్లకు పసుపు రాసి ఎర్రని పారాని దిద్దరమ్మా. పసిడి గిన్నెలో పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్లకు పసుపు రాసి ఎర్రని పారాణి దిద్దరమ్మా. ఓ నీలు వేయరమ్మా అందాల పరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. కళ్లకు కాటుకెట్టి పరిమళ ద్రవ్యములు పూయరమ్మా, నిండుగా బొట్టు పెట్టి చేతులకు గాజులను తొడగరమ్మా. కళ్లకు కాటుకెట్టి పరిమళ ద్రవ్యములు పూయరమ్మా, నిండుగా బొట్టు పెట్టి చేతులకు గాజులను తొడగరమ్మా. ఓ నీళ్ళు వేయరమ్మా అందాల పరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. పట్టుబట్టలు పెట్టరే కన్యకు తల నిండా పూలు పెట్టి, ఒడి నిండా పండ్లు పెట్టి నోరార తీపిని తినిపించరే. పట్టుబట్టలు పెట్టరే కన్యకు తల నిండా పూలు పెట్టి, ఒడి నిండా పండ్లు పెట్టి నోరార తీపిని తినిపించరే. ఓ నీలు వేయరమ్మా అందాల పరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి.
అతివలందరూ వరుసగా కన్యకు అక్షింతలే వేయరే. హారతులు పట్టరమ్మా, బొమ్మకు దిష్టినే తీయరమ్మా. అతివలందరూ వరుసగా కన్యకు అక్షింతలే వేయరే. హారతులు పట్టరమ్మా, బొమ్మకు దిష్టినే తీయరమ్మా. ఓ నీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిప్పుడు. మందార పువ్వులాగా వికసించే షోడశాఖ.